తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మక కార్యక్రమం భూభారతి చట్టం మైనస్ రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సు గురువారం సదాశివపేట పట్టణం, మండల కేంద్రంలోని దుర్గా ఫంక్షన్ హల్లో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం, రెవెన్యూ అవగాహన సదస్సులో ముఖ్య అతిథులుగా పాల్గొన్న T G I I C చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు. భూభారతి, రెవెన్యూ అవగాహన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సందేశాన్ని చదివి వినిపించి ప్రారంభించారు. ఈ సందర్భంగా సదస్సుకు హాజరైన రైతులకు భూభారతి చట్టం యొక్క విధి విధానాలు వివరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ మాధురి, పౌర సరఫరాల శాఖ జిల్లా మేనేజర్ అంబదాస్ రాజేశ్వర్, రెవెన్యూ డివిజన్ అధికారి రవీందర్ రెడ్డి, స్థానిక తహసీల్దార్ కె సరస్వతి, రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు, రైతులు, రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా నమస్కారం తెలియజేస్తూ, ముందుగా మరి పెద్దలందరూ కూడా చెప్పారు, జై జవాన్ జై కిసాన్. భారతదేశం అంటేనే మరి జవాన్ ఏ విధంగా దేశాన్ని రక్షించడానికి రాత్రి పగలు ఎట్లా కష్టపడుతున్నారో, జై కిసాన్ కూడా అలాగే మన కడుపు నింపడానికి, మన ఆరోగ్యంగా ఉండడానికి, అన్ని రకాలుగా మనం ఆర్థికంగా ఎదగడానికి కూడా కిసాన్ కూడా అంతే విలువగా మనం మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అదే చెప్తుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత ఆనందంగా ఇంత సంతోషంగా చేసుకుంటున్నా అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, మన జిల్లా పెద్దలు దామోదర రాజనరసింహ గారికి, ఇన్ఛార్జి కొండ సురేఖ మేడం గారికి, ఉత్తమ్ కుమార్ గారికి, మిగతా కేంద్ర మంత్రులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మొట్టమొదటిగా మన సంఘ ఇలాంటి కాన్స్టిట్యుయెన్సీలో ఈ ప్రోగ్రాం భూమాత ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషం. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్ట్రగుల్ పడ్డారు. ఈ బాధలు అన్నీ కూడా ఎవరిన్నారు ముంగట అంటే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇక్కడున్న సమస్యలు, ఆయన ఒక్క సమస్య కాదు, రైతు గురించి విన్నాడు, విద్యార్థి గురించి సమస్యలు తెలుసుకొని మరి ఆ రోజు సూచించిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాగానే మన ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ సూచించిన ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది చాలా భూతమైపోయింది. ధరణి వచ్చిందంటే మన తెలంగాణ రాష్ట్రమే దరిద్రం వచ్చిందంటే మనం ఫీల్ అయినాం. ఎందుకంటే ఏడికి పోయినా ఇప్పుడు ఆ యంత్రాంగం ఏం చేస్తుంది, గవర్నమెంట్ ఏ జీవో ఇస్తే వాళ్ళు మనకు చేస్తారంతే, వాళ్ళ చేతిలో ఏం లేదు గత ప్రభుత్వంలో. కాబట్టి మీ అందరికీ తెలుసు, ఆ ప్రభుత్వం గురించి ఎంత మాట్లాడినా మనకు వచ్చేది లేదు, పోయేది లేదు. కాబట్టి ఇప్పుడున్న దాని గురించే మాట్లాడుకుందాం. మరి వాళ్ళు కలెక్టర్ దగ్గర పోయినా కోర్టుకు పోమన్నారు, ఇంకెవరి దగ్గర అయినా పోలేని పరిస్థితుల్లో కొంత పైసలు కూడా లేవు. పేపర్ జిరాక్స్ చేసుకుందామన్న భూమి ఉన్నది కానీ జిరాక్స్ చేసుకుందామన్న పైసలు లేవు. సరే, అట్లా కూడా ఎవరన్నా అధికారుల దగ్గర పోదామంటే దళాలను పట్టుకుంటే వాళ్ళు కూడా వీళ్ళను పీక తిన్నారు కానీ ఒక్క పని కూడా చేసి పెట్టలేదు. అది కాలేవు కాబట్టి చేసి పెట్టలేదు. మరి ఇలాంటి దరిద్రాన్ని ఈరోజు కడగ కడిగేసేసి ప్రజలను సంతోషంగా మరి ఈరోజు మిమ్మల్ని రైతులని మరి ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారంటే మన ముఖ్యమంత్రి గారి కృషే. ఈరోజు భూమి ఇప్పుడే రామరెడ్డి గారు చెప్పింది, సొంత భూమిని తీసుకుపోయి అది మన పాస్బుక్లో ఇరవై ఎకరాలు ఉంటే ఎక్కువ ఉంటే రెండు ఎకరాలు. అలాగే గవర్నమెంట్ పక్కన గవర్నమెంట్ భూమి ఉన్నదనుకోండి, ఆ భూమి పక్కన పట్టాదారు ఉంటే అది కూడా గవర్నమెంట్ భూమి అన్నట్టు. గవర్నమెంట్ పక్కన ఉన్న భూమి సర్వే నంబర్ ఉంటే ఎవరైనా పట్టా భూమి దాని పక్కన ఉందనుకోండి, గవర్నమెంట్ భూమి ఒక ఎకరం ఉంటే ఈడ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు కూడా గవర్నమెంట్ అని రాసు. అంటే ఎవరు చేసినట్టు, ఎందుకు చేసినట్టు, ఎవరి కోసం ఆ ప్రభుత్వము? కాబట్టి ఆ ప్రభుత్వంలో చేసిన అన్ని కూడా మరి ఈ రోజు ఆ తప్పు తడకలన్నీ తీసేసి ఇప్పుడు ఆర్టీఓ గారు చక్కగా ఏ మీకు వివరించారు, ఏ కాలంలు ఉన్నాయి, ఏ కాలంలో ఏమేమి చేస్తారని క్షుణ్ణంగా మీకు వివరించడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ అర్థమై ఉంటుంది. ఏ సమస్య ఉన్నా ప్రతి గ్రామంలో కూడా మన సీఎం గారు పద్నాలుగో తారీఖులో లాంచింగ్ చేసినప్పుడు చెప్పారు, ప్రతి గ్రామంలో అధికారులు వెళ్తారు, అక్కడ కూర్చొని సవరించి మరి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా.
చేసి పెట్టే కార్యక్రమం చేయాలి. మరి అధికారులు కూడా సీఎం గారు ఎంతో మంచిగా మరి సంబోధించారు. మా తర్వాత మీరే ప్రజల మధ్యలో మీరుంటారు, మీరు మరి మంచిగా వాళ్ళకి అందివ్వండి, సక్రమంగా చేసి పెట్టండి, మీకు మేము చేదోడుగా ఉంటాం, వాదోడుగా ఉంటాం, మీకు ధైర్యం ఇస్తాం, మీరు మాత్రం పని మాత్రం చేసి పెట్టండి, మీ పనికి మేము ఎలాంటి ఆటంకం కలిగించమని అధికారులు కూడా సూచన ఇవ్వడం జరిగింది. మరి ఇంత మంచి అవకాశం తెలంగాణ కలిగిందంటే మనం నిజంగా పదేళ్ళు ఎట్లా గడిచినాయో తెలియదు. మరి వచ్చిన సంవత్సరము మరి అయిపోయిన తర్వాత ఇంత సంతోషంగా ఇంతమంది ఎక్కడైనా ఏదైనా ప్రోగ్రాం గతంలో చూసినామా? ఈరోజు చూడండి, మొత్తము ఈ హాల్ హాలే ఒక పండగ వాతావరణం. పండగ అంటే పంటలు వస్తేనే పండగ. జొన్నలు ఎకరానికి ఎనిమిది క్వింటాలు తీసుకుంటున్నారు, అంత మరి వ్యవసాయంలో ఇబ్బంది అవుతుంది రైతులకు అని చెప్పి ఇరవై క్వింటాలు తీసుకుంటే మరి రైతు సంతోషంగా ఉంటాడు అని చెప్పడం జరిగింది. అది కరెక్ట్గా దృష్టికి తీసుకున్నాం. తప్పకుండా వేరే దగ్గర అయింది అంటే తప్పకుండా మన కాన్స్టిట్యున్సీలో కూడా మన మండలం కూడా అదే విధంగా చేసే విధంగా నిర్ణయం తీసుకుంటామని తెలియజేసుకుంటూ, మరి ఎన్ని చెప్పినా ఇప్పుడు చేసే కార్యక్రమం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి, రేషన్ కార్డులో కొంతమందికి రేషన్ కార్డులు లేవు. పదేళ్ళు రేషన్ ఒక్కరికి ఇవ్వలే, ఒక కార్డు రాలే. అయ్యో పక్కోళ్ళకి వస్తున్నాయి, లేకపోతే మా అమ్మ నాన్నకు వస్తున్నాయి, మా కొడుకు కోడలకు వస్తలేవు అని బాధపడుతున్నారు. అవి ప్రింట్ అవుతున్నాయి. రేషన్ కార్డు సర్వే అయిపోయింది, లిస్ట్ అయిపోయింది, ప్రింట్ అవుతున్నాయి. తప్పకుండా త్వరలోనే మీ అందరూ కూడా అర్హులైన వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇస్తే మీరు కూడా మరి సన్న బియ్యాన్ని తినే అవకాశం కల్పిస్తుంది త్వరలోనే గవర్నమెంట్. అందుకనే ఇవన్నీ చేస్తున్నది గవర్నమెంట్ ప్రభుత్వం కానీ చెప్పడం చాలా తగ్గించింది. చెప్పుకోలేకపోతే అంటే పనుల వైపు చెప్పే పరిస్థితి లేకపోయింది. గత ప్రభుత్వం ఏం చేస్తుండే, చేసేది ఏమి లేదు కానీ చెప్పేది ఎక్కువ ఉండే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది ఎక్కువనే కానీ చెప్పేది తక్కువ ఉంది. కాబట్టి ఇవన్నీ మీరు అనుభవిస్తున్నారు, మీకు అన్నీ తెలిసినాయి. మీరందరూ కూడా ప్రతి ఒక్కటి కూడా చెప్పుకోవాలి. మనకు బస్సు ఫ్రీ ఇచ్చింది, కరెంట్ ఇస్తుంది, మరి ఉద్యోగాలు కూడా ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకెవరైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి ఇంకా అప్లికేషన్ పెట్టే టైం ఈ నెల ఇరవై నాలుగు వరకు ఉంది. వాళ్ళకు లోన్లు కూడా పెట్టుకోండి. మీ పిల్లలు ఎవరైనా ఉండుంటే ఇలాంటి సదుపాయాలు ఇంకా కూడా ముందు ముందు మనం చేసుకుందాం, మనమందరం కూడా సంతోషిద్దాం. ఈ ప్రభుత్వాన్ని మీరందరూ కూడా మంచి మనసుతో ఆశిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. వస్తుంది, మనకి ఎలాంటి సమస్యలు లేకుండా ఈజీగా చేసి పెట్టే అధికారులు మన దగ్గరికి వస్తున్నారు. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి. మరి ఏదున్నా కానీ అక్కడే పరిష్కారం అయ్యే విధంగా చేసి మార్గం మనకు చూపించారు. మనమందరం కూడా ఎలాంటి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని అనకుండా మన భూమి మనకు వచ్చేటట్టు, మనం అనుభవించేటట్టు. కొంతమంది భూములు ఉన్నాయి కానీ అమ్ముకోవద్దంట, మన భూమి అది అమ్ముకోకుండా అట్లా కూడా కొన్ని భూములు వాళ్ళు చేసి పెట్టారు. కాబట్టి అలాంటి ప్రభుత్వం మనది కాదు. మన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే ఉన్న ప్రభుత్వం. అది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రుణమాఫీ చేసినాం, మరి కొన్ని అది అవి కూడా వాళ్ళు చేసిన తప్పులే. కొంతమందికి రుణాలు కాలే. ఇప్పుడు రామరెడ్డి పది పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వాళ్ళకు కూడా రుణాలు కావాలి అంటే ఆ బ్యాంకులోనూ తప్పు ఉండడము, ఆధార్ కార్డులో తప్పు, ఏదో ఒక తప్పు వల్ల కొన్ని కూడా ఆగిపోయినాయి. మీ ఊరికి అధికారులు వస్తారు కాబట్టి ఇప్పుడు ముప్పై రోజుల కార్యక్రమం మనకున్నది. ప్రతి విలేజ్లో వచ్చినప్పుడు అది కూడా ప్రభుత్వం తరపు నుంచి మరి కలెక్టర్ గారు సూచన తీసుకొని అది కూడా మీకు వచ్చే విధంగా చేయాలి, చేస్తారని నేను ఆశిస్తున్నాను. రుణ మాఫీ అవ్వడం కూడా, అలాగే రైతు బంధువు కూడా కొన్ని మూడు ఎకరాల వాళ్ళకు రావడం జరిగింది. అదెందుకు ఏంటనుకుందో మీ అందరూ అర్థం చేసుకోవాలి. మనం విడిపోయేటప్పుడు ఆమ్దాంతో విడిపోయినాం, మనకు డబ్బులు ఉన్నాయి. మరి తెలంగాణ ప్రభుత్వం వచ్చి చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఖజానా ఖాళీ అయిపోయింది. ఆ ఖజానా లేకపోవడం వల్ల, అప్పు చేయడం వల్ల అది చదువుకుంటూ ఇప్పుడు ప్రభుత్వము ప్రజల మీద భారం వేయొద్దు, ప్రజల అప్పు వాళ్ళు చేసిన అప్పు కూడా మనం తీర్చుకుంటూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మెల్లమెల్ల ఒక్కొక్కటి చేస్తూ వస్తుంది. దాన్ని కూడా మీరు గ్రహిస్తున్నారు. తప్పకుండా మీ సమస్యలన్నీ తీరుతాయి. ఇలాంటి గవర్నమెంట్ ఈరోజు ఉందంటే నిజంగా మనం అదృష్టంగా భావిస్తున్నాం. లేకపోతే ఇంకా ఎన్నో ఆటంకాలు వచ్చేవి, మనం అసలు భూమి మీద ఉన్న పరిస్థితులు లేకుంటే అలాంటి సమయంలో బయటపడ్డాం. తప్పకుండా వచ్చే కాలం ఇంకా మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి. ఇప్పుడు అన్ని కూడా అన్ని మండలాల్లో కూడా వడ్ల కొనుగోలు కేంద్రాలు ఓపెనింగ్ చేస్తున్నాం. వాళ్ళకి బోనస్ వస్తుంది, మరి గవర్నమెంట్ నిర్ణయించిన ధర వస్తుంది. మరి సంతోషంగా ఉన్నారు. అట్లాగే పెద్దలు అడిగారు ఇప్పుడే.
సదస్సుకు హాజరైతున్న ముఖ్య అతిథిగా హాజరైతున్న T G I I C chairperson శ్రీమతి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, అలానే అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ అధికారులందరికీ, మీడియా మిత్రులందరికీ, సదాశివపేట మండలం నుంచి వచ్చిన రైతులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూ రికార్డుల సిస్టమ్ అన్నది మరింత పటిష్టం చేయడానికి, రైతుల యొక్క భూ సమస్య పరిష్కారాలు మరింత సులభతరం చేయడానికి భూభారతి చట్టం అన్నది ప్రవేశించడం జరిగింది. జనవరి నాలుగో తేదీన భూభారతి చట్టం అమలులోకి వచ్చింది. ఆ రోజు నుంచి మూడు నెలల లోపల, అంటే మన ఏప్రిల్ పద్నాలుగో తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజున భూభారతికి సంబంధించిన నియమాలు కూడా విడుదల చేసి భూభారతి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. భూభారతికి సంబంధించి ఏవైతే ముఖ్య అంశాలు ఉన్నాయో అవి ఏంటంటే, ఇంతకుముందు ఉన్న సిస్టంలో మనకు ఎప్పుడైతే మనం సవరణలు చేస్తామో రికార్డ్ ఆఫ్ రైట్స్లో, దాంట్లో నోటీస్ ఇవ్వడం అన్నది మ్యాండేటరీగా ఉండేది కాదు. ఇప్పుడు ఏ సవరణ చేయాలన్నా కూడా, పేరు ఏది మార్చాలన్నా కూడా ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా నోటీస్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఏడు రోజుల టైం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఏవైనా అబ్జెక్షన్స్ వస్తే పార్టీస్ అందరికీ కూడా హియరింగ్ పెట్టి ఒక స్పీకింగ్ ఆర్డర్ అన్నది తహసీల్దార్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది చేయడం వల్ల ఏంటంటే తప్పులు జరగకుండా ఉంటాయి. ఇంతకు ముందు కొంతమంది రైతులు వచ్చి కంప్లైంట్ చెప్పేవారు, మాకు తెలియకుండానే మా పేరు మార్చారని. కానీ ఇప్పుడు ఈ notice system, field enquiry system మరియు హియరింగ్ అన్నది కంపల్సరీ చేయడం వల్ల ఇటువంటి తప్పులు అన్నవి జరగకుండా ఉంటాయి. దాంతోపాటు ఒకవేళ తహసీల్దార్ పాస్ చేసిన ఆర్డర్ మీద ఏదైనా అసంతృప్తి ఉంటే అప్పీల్ సిస్టమ్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది వరకు ఒకసారి ఆర్డర్ ఫైనల్ అయిన తర్వాత సివిల్ కోర్ట్ ఒకటే వారికి ఫైనల్ రిసార్ట్గా ఉండేది. కానీ ఇప్పుడు రెండంచెల అప్పీల్ సిస్టమ్ అన్నది ప్రవేశపెట్టడం జరిగింది. తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్ మీద ఆర్డీఓకి అప్పీల్ చేయొచ్చు, ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్ మీద కలెక్టర్ అప్పీల్ చేయొచ్చు, అలానే కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ మీద ల్యాండ్ ట్రిబ్యునల్కి అప్పీల్ చేయొచ్చు. సో ఈ విధంగా ఏదైనా సమస్య పరిష్కారం కావడం లేదు అంటే ఈ అప్పీల్ సిస్టమ్ ద్వారా వారి సమస్య పరిష్కారం అయ్యే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనితో పాటు ఒక ముఖ్య చేంజ్ ఏమంటే అధికారం కూడా అధికారాలన్నీ కూడా వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇంతకుముందు కొన్ని సమస్యల కోసం కలెక్టర్ కలెక్టరేట్ వరకు, కొన్ని సీసీఎల్ఏ వరకు కూడా రైతులు వెళ్ళ వెళ్ళవలసిన అవసరం ఉండేది. ఇప్పుడు majority of the problems tahsildar లెవెల్లో అలానే ఆర్డీఓ లెవెల్లో పరిష్కారం అయ్యే విధంగా ఈ సిస్టమ్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. నిషేధిత జాబితా నుంచి తీయడం మాత్రమే కలెక్టర్ వరకు పెట్టడం జరిగింది. ఐదు లక్షల లోపల ఉన్న భూమి విలువ ఉన్న ఎటువంటి భూ సమస్యలన్నీ కూడా ఆర్డీఓ లెవెల్లో అయిపోతాయి. అలానే ఏదైనా పాత రికార్డులో సవరణలు కావాలన్నా, ఏదైనా మిస్సింగ్ కొత్త ఎంట్రీ కావాలన్నా ఇవన్నీ కూడా తహసీల్దార్ లెవెల్లో అయ్యే విధంగా ఏర్పాటు చేయడం.
జరిగింది. సో దీనివలన రైతులు ఆ, వారికి అందుబాటులో ఉన్న తహసీల్దార్ మరియు ఆర్డీఓ ఆఫీసులలో పరిష్కారం అయ్యే విధంగా ఈ సిస్టమ్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఇంకొక ముఖ్య అంశం ఏంటంటే ప్రతి ఆ, భూ పంపకానికి కూడా మ్యాప్ అన్నది ఫిక్స్ చేసే విధంగా కూడా దీంట్లో ఒక అంశం ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి భూ పంపకానికి కూడా భూధార్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఆధార్ ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి యునీక్గా ఉంటుందో, అదే విధంగా భూధార్ అని ప్రతి భూ పంపకానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ, ఎవరైనా సర్వేయర్తో ఒకసారి ఆ మ్యాప్ మనం ఫిక్స్ చేసుకుంటే అది పట్టదారు పాస్బుక్లోనే ఆ మ్యాప్ కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమంటే మనకు భూ సరిహద్దులు అన్నవి ఫిక్స్ అవుతాయి, లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ ఫిక్స్ అవుతాయి. కాబట్టి ఆ, రైతుల మధ్య ఆ, పరస్పర ఆ, కొట్లాట్లు కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇంతకుముందు మనం కంప్లైంట్స్ చూసేవాళ్ళం, ఆ, మా భూమి మేము పడావు పెట్టాము, పక్కనున్న రైతు వచ్చి కబ్జా చేసుకున్నారు, మేము ఆ, వదిలేసి హైదరాబాద్కు వెళ్ళాము, వచ్చేలోపు పక్క రైతులు మా భూమి ఆక్రమిస్తున్నారు, ఇటువంటి కంప్లైంట్స్ వచ్చేవి. మరి ఇవన్నీ కూడా ఒకసారి మనకు మ్యాప్ అన్నది ఫిక్స్ చేసుకుంటే ఇటువంటి సమస్యలు ఆ, పరిష్కారం అవుతాయి. దీంతో పాటు మనకు సాదా బైనామా కూడా పరిష్కారం చేయడానికి ఇక్కడ అవకాశం కల్పించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ముందు జన జూన్ రెండు రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పాటు అవ్వక ముందు ఏవైతే మనకు సాదా బైనామా జరిగి ఉన్నాయో అవి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఆర్డీఓ లెవెల్లో పరిష్కారం అయ్యే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఎక్కడైనా ప్రభుత్వ భూమిలో కానీ, నిషేధిత భూమిలో కానీ, ఎండోమెంట్స్ కానీ, వక్ఫ్ భూమిలో కానీ ఏవైనా ఆ, నిషేధిత ట్రాన్సాక్షన్స్ జరిగితే అవి మళ్ళీ కూడా సవరించడానికి సిసిఎల్ఏలకు సవరించే రివిజనల్ పవర్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడైనా అక్రమాలు జరిగినా కూడా వారు సిసిఎల్ఏ గారికి దరఖాస్తు చేయడం వల్ల ఇవన్నీ కూడా మళ్ళీ కూడా స- సరి చేయడానికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. మరి ఆ, ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే రైతులకు ఉచిత న్యాయ సేవలు కూడా అందించడానికి చట్టంలోనే ఆ, ఏర్పాటు చేశారు. సో మండల లీగల్ సర్వీస్ అథారిటీస్ మరియు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీస్ ద్వారా పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు ఏవైతే భూ సమస్య పరిష్కారాలు ఉన్నాయో అవి పరిష్కరించడానికి ఉచిత న్యాయ సేవలు కూడా అందించే విధంగా ఏర్పాటు చేశారు. సో ఈ విధంగా ఇంతకు ముందు సిస్టంలో ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అవి చాలా దీర్ఘంగా పరిశీలించి ఆ, మన పాత రెవెన్యూ రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టాలన్నీ కూడా పరిశీలించి, ఆ, రైతు సంఘాలతో సమావేశ సమావేశాలు ఏర్పాటు చేసి, మేధ ఆ, కొంతమంది మేధావులతో ఏర్పాటు చేసి, ఇతర రాష్ట్రాల్లో ఉన్న భూ చట్టాలు ఆ, చదివి వాటిలో మంచి అంశాలన్నీ కూడా సేకరించి, ఆ, ఒక మంచి నూతన ఆ, భూభారతి చట్టం అన్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశించబెట్టడం జరిగింది. మరి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.